హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో పెన్షన్ గురించి చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కొత్త పెన్షన్లు అంటూ ప్రస్తుతానికి ఎటువంటివి కూడా ఇవ్వలేదండి. ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి కానించి స్పౌజ్ పెన్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. గత కొన్ని నెలలుగా స్పౌజ్ పెన్షన్స్ అనేవి ఇస్తున్నారు. అలాగే అదే తరహాలో ఒక 89,000 పెన్షన్స్ అటువంటి స్పౌజ్ పెన్షన్స్ శాంక్షన్ చేశారు. అవి వాటి యొక్క టెన్యూర్ ఏంటంటే 1/12/2023 నుంచి 31/10/2024 మధ్య ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోయి ఉన్నారో వారి వారి ప్లేస్లో వారి భార్యలకు పెన్షన్ ఇచ్చే వెసులుబాటు అనేది ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఇచ్చారు. ఇచ్చిన 6 ట్యాబ్ వ్యాలిడేషన్ కూడా కంప్లీట్ అయిపోయి అప్లికేషన్ ప్రాసెస్ అయ్యి పెన్షన్ పంపిణీకి రెడీగా ఉన్నాయండి. వాటికి సంబంధించి పేమెంట్ అప్డేట్ ఏంటంటే అవి జూన్ 12వ తారీఖున ఇస్తారని చెప్పేసి అధికారికంగా సమాచారం రావడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు ఓన్లీ పాత పెన్షన్కి సంబంధించిన అమౌంట్ మాత్రం రిలీజ్ అయింది. ఈ కొత్త పెన్షన్కి సంబంధించిన అమౌంట్ మాత్రం జూన్ 12వ తారీఖున ఇస్తారని చెప్పి చెప్పారు. ఈ 89,000 మంది పౌజ్ పెన్షన్లు కూడా జూన్ 12వ తారీఖున అధికారికంగా డబ్బులు అనేవి తీసుకోవడం అనేది జరుగుతుందండి. అలాగే కొత్త పెన్షన్లు ఏవైనా పెట్టుకున్న ప్రొవిజన్స్ అయితే ప్రస్తుతానికి ఏమీ లేవు. ఒకవేళ ఏమైనా అలాంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే నేను వేరే వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.